స్వాగతం. ఇప్పుడైతే ఎన్నికల్లో ఎలక్షన్ స్టార్ట్ అయినాయి. ఎలక్షన్ పండుగ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ ఏ పార్టీ వస్తే బాగుంటుంది, ఏ పార్టీ రాబోతుంది, సో ఇంతకుముందు పాలన ఎట్లుంది, ఇప్పుడున్న పాలన ఎట్లుంది అడగడానికి చాలా పెద్ద మనిషి ఉన్నాడు ఇక్కడ. ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పు పెద్ద మనిషి, ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన, ఎట్లా అనిపిస్తుంది?
సో జహీరాబాద్ పార్లమెంట్ సభ్యుడు సురేష్ షెట్కార్ గారు ఆనాడు నుంచి మాకు అనుకూలంగా ఉన్నాడు. తప్పకుండా మెజార్టీతోని, లక్ష మెజార్టీతోని గెలిపిస్తాము, గెలుస్తాడు.
లే మీరు సురేష్ షెట్కర్ గెలుస్తామంటున్నారు, రేవంత్ రెడ్డి రైతు బంధు ఇలా అట్టెట్లా ఓటేస్తారని ప్రజలు.
అది ఇప్పుడు ఎదుటోడు కావాల్సి అంటారు, వాడు ఇచ్చినారు ఇంతకుముందు రుణమాఫీ చేస్తామని 4 విడతలు చేసి ఇప్పుడు మొన్న వేస్తా వేస్తా అని దెబ్బ కొట్టిండు. ఏం వేసిండు? మాకు 15 సంవత్సరాల నుంచి మాకు ఒక గింత వెనక మందం కూడా మాకు లాభం పొందలే రైతులకు, లేబర్లకు.
రైతు బంధు టైంకి వేస్తుండే కేసీఆర్, కాంగ్రెస్ అసలే వేస్తలేదు అనేది వాదన. మీరేమంటారు?
మొన్న టైంకే వేసిండు, టైంకి వేసిండు, టైంకు తీసుకున్నాం. ఉన్న బడ్జెట్ అంతా లో బడ్జెట్ అప్పుల పాలు చేసి ఇక్కడ అయ్యయ్యే అంటే యాడికెళ్ళేస్తాడు. ఆయన సీఎం అయ్యే రోజు కొన్ని వేల కోట్లు ఉండే పంచిండు. మరి ఉన్నది ఖాళీ చేసుకుని అప్పుల పాలు చేసి పోయినావు.
ఇప్పుడు కరెంటు కూడా చాలా తక్కువ వస్తుంది. కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది అనేది అంటున్నారు.
కాంగ్రెస్ వచ్చిన నుంచి కరెంటు రాత్రి 11 గంటలకు వచ్చిందంటే పొద్దున 5 గంటల దాకా ఉంటున్నది. ఒక 3-4 గంటలే పోతుంది. మస్తు కరెంటు ఉన్నది. మేమే బంద్ పెట్టుకుంటున్నాం. కరెంట్ ఏం చెప్తాడు కేసీఆర్ మాకు?
లే పంటలు కూడా ఎండిపోతున్నాయి, కరువు వచ్చింది కాంగ్రెస్ వచ్చింది.
అవన్నీ వట్టి జూట కథలు. ఆడ నీ లెక్కని పొలంకు ఆడ పోయి చూపించి ఇక మీరు పేపర్కి ఉండి విలేకరులకు దొరకపోయి ఆడ చూపించి మందికి పాగలు చేసి పాగలు గారు అంతా తెలిసింటున్నది. ఆడ ఒక వరి పొలం చూసి ఆడ నీళ్ళే ఎక్కువ వచ్చినాయి.
రైతులకు కన్నీరు పెట్టిస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వము అని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
ఏం కన్నీరు లేదు, మంచి సుఖంగా ఇప్పుడు ఆబాది ఉన్నది, మంచిగా కుదార్థం ఉన్నారు, జగడం లేదు, పంచలు లేదు, బొర్లు లేదు. నువ్వు కావాల్సి ఎక్కడికి వెళ్ళి దిగజారినట్లు మాట్లాడితే లాభం లేదు.
ఎట్లా ఉంది మళ్ళీ బీజేపీ ప్రభుత్వం, బీబీ పార్టీల గాలి ఎట్లా ఉంది?
బీబీ పాటిల్ మా దగ్గర ఏం లేదు. 10 సంవత్సరాలు చేసి కూడా తాలూకాలో ఒక మనిషికి కూడా కూనంలే, పరిచయం లే, ఎవరికి చేసింది లేదు. ఈయన ఏం చేస్తాడు? ప్రతిసారి కూడా కాదు ఫోన్ చేస్తే మాకు సురేష్ షెట్కర్ గారు మాకు బయటికి వేసిండు.
బీబీ పార్టీలు గెలవరంటారా?
గెలవడు.
అక్కడ పైనున్న మోడీతోని రామ మందిర్ కట్టించారని
యా మోడీ గారు, మోడీ వచ్చి ఈడ ప్రచారం చేసినా కూడా గెలవడు సురేష్ బీబీ పాటిల్.
లే రామ మందిర్ కట్టించున్నాము అని చాలా మంది అంటున్నారు.
ఆ రామ మందిర్ కట్టిస్తే ప్రతి మనిషి ఇండియా లెవెల్లో మస్తు అందరు ఇచ్చిండ్రు.
ఎందుకు
ఏం ఆయన మోడీ ఇంట్లోకి వెళ్ళి తెచ్చి ఏం రామ మందిర్ కట్టలేదు, ప్రజలు కట్టిండ్రు.
మోడీ చాలా దేశానికి అభివృద్ధి తెచ్చిండు, ఈ భారతదేశానికి పేరు వచ్చిందంటేనే మోడీ వల్ల అని అంటున్నారు.
చాలా తెచ్చిండు. అదే రథయాత్ర చేసుకుంటే మందిర్ మందిర్ అని అదే పేరు తెచ్చుకున్నాడు.
మీరేమంటారు?
కానీ ఆ పేరు తెచ్చుకున్నది కూడా మందిర్ ఏమి ఆయన ఏమి పీకలేదు ఏకలేదు. పుణ్యం ఉన్నది పివి నరసింహారావు పుణ్యం. ఈయన చేసిందేమిటి? ఇప్పుడు ప్రధానమంత్రి అయిన తెల్లారైతే మందిర్ కట్టలేదు కదా. 10 ఏళ్ళ నాడు 20 ఏళ్ళ నాడు కోర్టు పైసలు చేసింది, రామ మందిర్ తయారైంది. కోర్టులో కేసేసి మందిర్ తీసుకున్నది పివి నరసింహారావు.
ఈ హిందూ మతం అని చాలా ఖతరాలో ఉంది, కాపాడుతున్నది మోడీని అని ఈ బీజేపీ వాళ్ళు అంటున్నారు.
ఏమిటి జగడాలు పెట్టి మంది జీవాలు తినడానికి, జగడాలు పెట్టి మంది జీవాలు తినడానికి. జమ్మూ కాశ్మీర్లో కరిపి చేసి మందిని కొట్టి చంపి పాకిస్తాన్ది ఉన్నదని ఉల్టా బదలం లేపింది.
ఇప్పుడు మోడీ గాలి లేదంటారు ఇక్కడ.
ఇక్కడైతే మా మెదక్ జహీరాబాద్ పార్లమెంటు మోడీ గాలి ఏం లేదు, బీబీ పాటిల్ది లేదు.
లే బీబీ పాటిల్ మా డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఇచ్చి గెలుస్తాడేమో అని ప్రజలు అంటున్నారు.
ఎవరైనా ఒకరు కుర్చీ చేప తాగి హూ అంటుండొచ్చు కానీ ఇక్కడ పాగలు ఎవరు కాలేదు, అంత మంచిగానే ఉన్నది.
ఈసారి మాత్రం సురేష్ సాబ్ గెలుస్తారు.
సురేష్ సాబ్ గ్యారంటీ గెలుస్తున్నారు తప్పకుండా.
సురేష్ సాబ్ చేసిన ఏమున్నాయి మరి?
సురేష్ సాబ్ ఆపరేషన్ చేసిన ఇంకా చెప్పాలన్నా ఉన్న భూములన్నీ అసైన్మెంట్ ల్యాండ్లు దళితులకు 3 ఎకరాలు ఇస్తాను, అవి అమ్ముక తిండి కేసీఆర్. ఈడ ఉన్న భూములు ఇందిరమ్మ జమానాలు ఇచ్చిన అవి కూడా అమ్ముకొని తిని కబ్జాలు పెట్టుకొని దూపదాగిరి.
ఈ షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు బంద్ ఉన్నది?
అది కేసీఆర్కి అడగాలి. అప్పుడు ఖరీదు కొని నా రైతు సోదరులకు ఇస్తానోడు జూట ఇది వరకు దాన్ని ఓపెన్ చేయలేదు. రైతులు బతికేమున్నది ఇప్పుడు?
అవును,
ఆడ మోడీ చేసిండా, ఈడ కేసీఆర్ చేసిండా?
అదే కారణాలు ఏంది బంద్ ఉన్న కారణాలు?
కారణాలంటే వాడు హరీష్ రావు ఖరీదు కొన్నాడు, ఎక్కడికి వెళ్ళి దక్కించుకుందామని ఆడ క్వార్టర్స్ అన్ని దున్ని ఎంచరేసిండు. మరి ప్లాట్ల గురించి ఇప్పుడు ఉన్నది కథ అది. ఇప్పుడు హరీష్ రావుది
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నదంటారు.
ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినాక తెలుస్తుంది. ఇప్పుడు
ఈసారి మాత్రం సురేష్ సాబ్ని గెలిపారు.
సురేష్ సాబు తప్పకుండా గెలుస్తున్నాడు, గెలిపిస్తాం.
ఎంత మెజారిటీతో గెలిపిస్తారు?
ఎంతనన్నా కానీ 10,000 5,000 మాత్రం తప్పకుండా గ్యారెంటీ గెలుస్తున్నాడు.
ఇది పెద్ద మనిషి మాట. ఈసారి మాత్రం సురేష్ బాబు ఖచ్చితంగా గెలుస్తారు అంటున్నారు. Over to media. Thank you.